ఇటేరా తూర్పు ఇటే తేరా బుజ్జి బాబా. హండ్రెడ్కి ఒక కారు కొంటావా ప్లాట్ కొంటావా? మరి వాళ్ళు చేసే పని వ్యాపారం అందు బిజినెస్ సందు సదా ఎలకాల దేవుడు వాళ్ళని కాపాడాలి. అరే పొడల పొడల గట్ల మీద పొడిసినాది సందమామ సందమామ కల్లా నీవో మల్లయ్య, అందమైన దేవుడవయ్యా మల్లయ్య, అందమైన దేవుడవయ్యో మల్లయ్య, నీలమ్మ కొడుకావయ్యా మల్లన్న, నిలపుణ్యశాలి వయ్యా మల్లన్న. మరి అటువంటి కలిగిరియవి ఉప్పలమ్మగారైనా గుమ్మల వారసమంతానే ఉప్పలమ్మ గారి కలిగిరియవి. మరి భగవంతుని పేరు మీద నూట ఒక్క రూపాయమ్మో దేవుడు వాళ్ళని కాపాడాలి. జోపాలకుందా జోవచ్చుదానల్లా, ఆ జోపాలకుందా జోవచ్చుదానల్లా, నిద్రపోరేనా నేలారి గల్లల్లా. దండమైన వారు సంస్థానమే గట్టమ్మ గారి కలిగి ఎల్లమ్మ పేరు మీద మల్లన్న పేరు మీద నూట ఒక్క రూపాయమ్మో. ఆ కాళ్ళగడి కలిగి గంట వరగొంది, కాళ్ళగడి కలిగి ఉంది.
ఇంకా రావుంది కదా, ఇంకా టైం ఉంది, ఇంకా ఇయ్యరా?
మొగోళ్ళు గట్లయితే ఆడవాళ్ళు ఎట్లా వేయాలో చెప్పు. కానీ మరి అటువంటి దండమైన వారి శివ సంపతి భూపేందర్ గారైనా మీ వాళ్ళ పేరు,
గట్టమ్మ ఉప్పుల ఇలా కోమత కోమలత.
నీ భార్య పేరు చెప్పు. మమతన కోమలత గారు కలిగిన భార్య భర్తలు పుణ్య దంపతులు దేవుని పేరు మీద నూట ఒక్క రూపాయమ్మా. అరే నీ మధ్య ప్రాణాలకెల్ల చామంతి పూల దండ, మల్లె పూల దండలేతురా ఎల్లమ్మ నీకు ఎదురా మదిలోన వేడుకుందురా ఎల్లమ్మ తల్లి. బొడ్డు మరి అటువంటి రంజిత్ లక్ష్మి గారైనా బొడ్డు వారి సంస్థానమే నూట ఇద్దరు భార్యల బుద్ధుల తనయుండమ్మో నా మల్లన్న స్వామి, ఐదుగురు భార్యల వీరుడే మల్లన్న నా మల్లన్న స్వామి. బుగ్గ మీద చుక్క పెట్టే సిగ్గుపాడే కేతమ్మ చూసి మూతి ముడిసే భమరాంబ. మహేందర్ మహిరాజు గారి గారికి ఎల్లమ్మ మల్లన్న పేరు మీద ఇరవై ఒక్క రూపాయమ్మ. దండమైన వారి సంస్థానం ఇరవై ఒక్క రూపాయమ్మో. గల్లు గల్లు సబ్బుల్ల గజ్జల మోతల్లారు, ఇల్లము బల్లెము డోల్లా మోతల్లాయ్. అబ్బబ్బ మల్లన్న నీ పూజలు చూడన్నా, ఆ మల్లన్న నీకు పుట్టగంప మనసాయన, ఆ మల్లన్న నీకు పూజ చెయ్య మనసాయన. దండమైన రాజు మౌనిక గారైన మల్లన్న పేరు మీద ఎల్లమ్మ పేరు మీద భగవంతుని పేరు మీద యాభై ఒక్క రూపాయమ్మా. మరి వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని ఎల్లకాలం దేవుడు కాపాడాలి. అరే రే గుండము సకన గుడి సకన కొమురవెల్లి మల్లన్న సకన. అయిపోయి
ఆ డోలు కట్టిన ఆ డోలు హైదరాబాద్ పోయింది, ఆ ఇంటికి పోయింది, కూకట్లో ఇంటికి పోయింది.
zero five seven eight two three eight
దారి ఆ డోలు అటు పోయింది. రెండు డోలు రెండు డోలు కడితే రెండు డోలు అటు పోయినాయి.
Tirupati అని పడుతుంది.
రెండు వందల పది రూపాయలు.
గుమ్మల కుమరయ్య గడ్డ మగారైన మరి భగవంతుని పేరు మీద మల్లన్న పేరు మీద కాటాల పుట్ట నా స్వామి మల్లన్న. అది అదిగో నీ జాతరు కొండ కోలలు వాగు వంకలు దాటి వచ్చిన దాసుల చూడు. దయా తలిసి మాకు దర్శనమీయగరావయ్యా నా స్వామి మల్లన్న. కొమ్మ కొమ్మన కోగిలమ్మలే మల్లన్న హరి పాట పాడగా. అగో
పొడి పొడి ఎత్తుకోరు, పొడి పొడి ఎత్తుకోరు, పొడి పొడి ఎత్తుకోరు. ఏ పిల్లలు జరుగు, మీకేం పని జరుగురి.
జరుగు.
పొడి పొడి ఎత్తురు, కొంగలు ఎత్తుకోవాలి. కొంగ కొంగలు ఎత్తుకో.
ఇక వీళ్ళందరూ ఎత్తుకున్నాక అక్కడ పోయి ఫోటో.
వేరే వాళ్ళకి మీరే ఎత్తుకో, వేరే వాళ్ళకి బాగుంటుంది మట్టి.
ఏ ఇప్పుడు ఫోటోలు చేయకు.